హాయ్ అండి అందరికీ. మీలో ఎంతమంది ఇలా పాత బట్టల్ని యూస్ చేసుకుంటారో చెప్పండి, కామెంట్ చేయండి. నేనైతే ఏ బట్టలు అయితే పడేయను అనమాట. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే ఇంకా వాళ్ళు పెద్ద కొద్ది అన్ని పట్టవు, సరిపోవు కదా. మనము కొన్ని మంచిగా ఉండేటివి మెమరీగా మనం పెట్టుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలవి అయితే బాగుంటాయి, వాళ్ళు ఎక్కువ రోజులు వేసుకోకపోయినా కూడా అవి బాగుంటాయి అన్నమాట. కొత్త దానిలాగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడన్నా ఒకసారి వేసుకునేటివి అట్లనే వాళ్ళు పెద్ద అవుతారు, అదేమో చిన్నగా అయిపోతాయి. ఎవరికన్నా అయితే నేను పెద్ద గోతం సంచికి ఇచ్చేసాను అనమాట. మా పిల్ల బట్టలు అయితే చిన్నపిల్లవి రఫ్గా ఉండేటివి వేసుకోదనమాట. ఇంకా వేసుకోకపోయేసరికి ఒక సంచి నిండా పెట్టేసి ఆడ వేరే వాళ్ళకైతే ఇచ్చాను కొత్త కొత్త బట్టలన్నీ. ఇంకా చిన్న చిన్న బట్టలు ఇప్పుడు ఉండేటివన్నీ అయితే ఇంకా నేను రీయూస్ చేసుకుంటాను అనమాట. ఏదైనా దిండు కవర్లు కుట్టడము, దిండు కవర్లు కుట్టామనుకోండి, దిండు కవర్లు అవి ఎప్పటికైనా మన తల కింద ఉంటాయన్నమాట పిల్లల బట్టలు. మా అమ్మ అయితే అలానే కుట్టేదన్నమాట. ఆ దిండులో మంచి మంచి బట్టలన్నీ మావన్నీ ఉండేవి చిన్నప్పుడు, చూసేవాళ్ళం. పెద్ద అయిన తర్వాత కూడా చూసుకున్నాం అనమాట. మా బట్టలు చిన్నప్పుడు మా అమ్మ ఇట్లా పెట్టిందని మెమరీగా ఉండేదన్నమాట. ఇలా మనం పనికిరాని బట్టల్ని మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. మన పెద్దవాళ్ళవైతే ఇలా ఇంకా ఎలాగో మనకు ఉపయోగపడవు, షేడ్ అయిపోయింటే, కలర్ పోయింటే, చినిగిపోయింటే పట్టవు, ఇలా ఉంటుందన్నమాట. ఇంకా నాదైతే ఇది వేసుకొని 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 చాలా అంటే చాలా దరిద్రంగా అయిపోయిందనమాట. అందుకు దీన్ని అయితే ఇలా యూస్ చేసుకుందామని చెప్పేసి యూస్ చేసుకుంటున్నా. మనం బయట నుంచి కొనుక్కోవడం కన్నా డబ్బులు పెట్టి ఇలా మనం ఇంట్లోనే పనికిరాని బట్టలను అయితే ఇలా యూస్ చేసుకోవచ్చు అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆడవాళ్ళకైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అయితే. మీరు కూడా మీ దగ్గర ఉన్న బట్టల్ని మంచిగా యూస్ చేసుకోండి. పడేయడము అట్లా చేయకుండా ఎవరికైనా ఇవ్వాలంటే ఇవ్వచ్చు, పుణ్యం వస్తుంది. నేనైతే ఇంకా మనం వేసుకొని వేసుకొని బాగా మాసిపోయి ఇంకా చెడు మనకి మరకలు ఎక్కువగా ఉండడము, చినిగిపోవడము అలాంటివి ఉంటే నేను ఇలా యూస్ చేసుకుంటాను అనమాట. ఇలా బాగా నీట్గా స్క్వేర్ షేప్లో వచ్చేలాగా మనకి పెట్టుకోవాలన్నమాట. నాలుగు పక్కల నాలుగు సమానంగా ఉండాలి, అటు ఇటు ఉంటే బాగుండదు అనమాట చూడ్డానికి. ఇలా మనము కలర్ ఏ కలర్ వేసుకున్నా ఏం కాదనమాట. ఇలా ఒక కలర్ దారం చేత్తో అయినా కుట్టుకోవచ్చు, సేమ్ ఇంక మిషన్ మీద కుట్టినట్టు చేత్తో కుట్టేసుకోవచ్చు. మిషన్ ఉండే వాళ్ళైతే ఇలా కుట్టేసుకోండి నీట్గా. ఫస్ట్ అయితే ఇటు సైడ్ ఉండేటివి అయితే ఇలా మడత పెట్టేసుకున్నా కదా, చూపించాను కదా, ఆ మడతలో మనము ఇలా నీట్గా అన్నీ తీసేసుకొని మొత్తం కుట్టు వేయాలన్నమాట. ఎక్కువ మందంగా ఉంటే మిషన్ మీద కూడా కుట్టు పడదండి. ఇది ఎక్కువ అంత మందం లేదు కాబట్టి కుట్టు అయితే పడుతుందన్నమాట. ఇది జిగ్జాగ్ మిషన్, మామూలు మిషన్ అయితే నేను వాడుకోవట్లేదన్నమాట. పక్కనే ఉంది కానీ వాడను ఎక్కువ, ఇంకా దీని మీదే వేసుకుంటా కొంచెం కొంచెం కుట్లు అయితే.
ఇలా మనము ఇటు సైడ్ అటు సైడ్ వేసుకొని మొత్తం రౌండ్గా కుట్టయితే వేసేసుకోవాలన్నమాట. రౌండ్గా కుట్టేసుకుంటే ఇంకా కదలదు మనకు క్లాత్ అనేది. ఇలా మనము మడత పెట్టేసుకొని నీట్గా ముడతలు అలాంటివి ఉన్నా కూడా మడత పెట్టేసుకుంటూ మనం కుట్టు వేసుకున్నామంటే నీట్గా వస్తుందన్నమాట. ఎలా పడితే అలా కుట్టేస్తే అవి కాళ్ళ కింద గుచ్చుకుంటూ ఉంటుంది అనమాట. ఎక్కువ లావుగా సన్నగా ఉండడం అట్లా ఉంటుంది. ఇలా నేను కుట్టు అయితే వేసేసుకుంటున్నా. మనము చేత్తో కావాలనుకుంటే వేసుకున్నామంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది మిషన్ దాని మీద కన్నా. దీని మీద మామూలు కుట్టు పెడదాం అనుకున్నా, కానీ జిగ్జాగ్ అయితే బాగా మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. మనం ఉతకైనప్పుడు కానీ ఇంకా ఎక్కువ కాళ్ళ కింద ఉంటుంది కాబట్టి మట్టి అయితే ఉంటుంది, ఉతుకుతూ ఉంటాం కదా వీక్లీ వన్స్ 10 డేస్కి ఒకసారి, అప్పుడు చినిగిపోకుండా ఉంటుందన్నమాట. అందుకని జిగ్జాగే చేస్తున్నాం, బాగా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి. ఇలా పనికిరాని బట్టలను అయితే నేను యూజ్ చేసుకుంటాను అనమాట. కాళ్ళ కింద బట్టలు కొనుక్కోవాలన్న రేట్లు ఎక్కువే కదా, అదే మన దగ్గర ఉన్న క్లాత్ని ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుంది. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియో అయితే. నీట్గా మనమే బాగా కుట్టుకోవచ్చు అనమాట. ఇంకా పనికిరానిటివి చిన్న చిన్న ముక్కలు ఏమన్నా ఉన్నా కూడా అన్నీ జాయిన్ చేసుకుని కూడా క్లాత్ మనము ఒకటి మ్యాట్ అయితే కుట్టుకోవచ్చు అనమాట. కాళ్ళ కిందకి బాత్రూమ్ దగ్గరికి డిజైన్ డిజైన్గా కుట్టుకోవచ్చు. చుట్టూ అయితే మనకు క్లాత్ అటు ఇటు జరగకుండా చూసుకుంటూ కుట్టుకుంటున్నాను అనమాట. జీన్స్ అలాంటివి అయితే కుట్లు పడవండి, ఇంకా ఎక్కువ మందం ఉంటాయి కాబట్టి ఒక్క మడత పెడితేనే పడుతుంది మిషన్ మీద. ఎక్కువ మనము 2-3 ఫోల్డింగ్ చేసామనుకోండి జీన్స్ అయితే అస్సలు పట్టదనమాట ఈ మిషన్ మీద అయితే. చిన్నపిల్లల బట్టలు అయితే ఇంకా 3 ఇయర్స్ 4 ఇయర్స్ బేబీ బట్టలు అయితే ఇంకా కాళ్ళ కింద వేసుకోలేం కదా, అసలు మనకు బుద్ధి పుట్టదనమాట కాళ్ళ కింద వేసుకోవడానికి. అందుకని చెప్పేసి ఇంకా పెద్దవాళ్ళ బట్టలు అయితే ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలవి కూడా ఇంకా మనము దిండు కవర్లు అట్లా చేసుకోవచ్చు అనమాట. ఇంకా కొంతమంది బొంతలు అలా కుట్టించుకుంటారు. ఇప్పుడు ఈ కాలంలో ఎవరు కుట్టించుకోరు. కాకపోతే బొంతలు అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి మనకు, ఎన్ని రోజులైనా కూడా చినిగిపోవు, అసలు చాలా బాగుంటాయి. లోపలైతే మన బట్టలు కూడా మెమరీగా ఉంటాయి. ఇలా అయితే మొత్తం ఒక 6-7 కుట్లు అయితే వేసుకున్నాను అనమాట మొత్తము ఈ క్లాత్కి, మొత్తం మ్యాట్కి. మీరు కూడా మీ ఇంట్లో పనికిరాని బట్టలు ఏమన్నా ఉంటే ఇలా తయారు చేసుకోండి. డబ్బులు పెట్టి డబ్బులు వేస్ట్ అయిపోతాయి. మనము ఇలా చేసుకున్నాం అనుకోండి, మన బట్టలు మళ్ళీ మనం రీయూజ్ చేసుకొని కాళ్ళ కింద వేసుకుంటే ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. బయట కొనేదానికన్నా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా రోజులు వస్తుంది మనకు లైఫ్ అయితే. డిజైన్ డిజైన్గా కుట్టుకోవచ్చు మన ఐడియాని బట్టి.
దీని మీద కుట్టు పడుతుందో పడదో అన్నట్టు డౌట్తోనే నేనైతే ఇంకా కుట్లు వేస్తున్నా. కానీ ఇది ఎక్కువ మందంగా లేదు కాబట్టి కుట్లు అయితే పడుతున్నాయి. ఇలా ఒక మ్యాట్ లాగా చేసేసుకొని మా ఇంటి ముందైతే వేసుకున్నా అనమాట. ఇలా నాకేమైనా మ్యాట్స్ కావాలంటే నా దగ్గర ఉన్న బట్టల్ని నేను ఇలా చేసుకొని 4-5 మ్యాట్లు అయితే రెడీ చేసుకుంటా. ఇలా కంటిన్యూగా బాగా నీట్గా కుట్టుకున్నామంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా మొత్తం కుట్టేసుకున్నాను అనమాట. ఇలా ఇంకా చుట్టూ ఇంకా డిజైన్ లాగా ఏమన్నా పెడదాం అనుకున్న క్లాత్ ఏం లేదు, అందుకని ఇంక అట్లనే వదిలేసిన. ఇలా అయితే ఇంటి ముందర వేసేసుకున్న మనం ఓన్లీ షర్టు ఇంకా ప్యాంట్లు అలాంటివి అయితే అలానే వేసుకుంటే చాలా చండాలంగా ఉంటాయి చూడడానికి. ఇలా కుట్టి వేసుకుంటే నీట్గా ఉంటాయి అన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.